హాయ్ అండి. గ్రహణం సమయంలో రోలు మీద రోకలి పెడితే అలాగే నిలబడుతుందని చాలా మంది చాలా సార్లు చెప్పారండి నాకు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ రాత్రి అయితే పదకొండు గంటలకైతే నాకు గుర్తుకొచ్చిందనమాట. గ్రహణం సమయంలో నేనైతే నిద్రపోలేదండి, జపం చేసుకుంటూ మేల్కొనే ఉన్నానమాట. సరే ట్రై చేద్దామని చెప్పి ఇలా పెట్టేనో లేదో అండి, అయస్కాంతం అతుక్కున్నట్టు టక్కన అతుక్కునింది. అసలు ఎంత ఆశ్చర్యం వేసిందంటే నాకు అంత ఆశ్చర్యం వేసింది. చుట్టూ ఏ సపోర్టు లేకుండా అలా నిలబడాలంటే చాలా కష్టం కదండి, కానీ ఇది గ్రహణం సమయంలో ఒక్కటే ఇలాగా నిలబడుతుందంట. మీరు ఎప్పుడైనా ఇలాగా చూస్తున్నారా, ట్రై చేస్తున్నారా, లేదంటే వినున్నారా? ఏం చేసినా నాకైతే కామెంట్ చేయండి. అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత ఒక్క సెకండ్ అయ్యిందో అవ్వలేదో తెలియదు, కానీ ఇంకా టక్కనైతే పడిపోయిందండి, నిలబడలేదు. తర్వాత ఎంత పెట్టి ట్రై చేసినా కానీ అస్సలు నిలబడలేదు. గ్రహణం అయిపోయిన తర్వాతే టప్పని పడిపోయింది అనమాట. అసలు ఎంత విచిత్రమో చూడండి. గ్రహణం నమ్మకం లేని వాళ్ళకి ఇదొక ఉదాహరణ అని నేను అనుకుంటున్నానండి.